అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
ఈ మధ్య కాలంలో రిపీట్ మోడ్లో వింటున్నటువంటి ఒక పాట ఉర్రు తొలగిస్తోంది, ప్రతి ఒక్కరిని కనెక్ట్ చేస్తోంది. సాధారణంగానే జనపదాల్లోంచి పుట్టినటువంటి జానపదం పాట అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే, అవి వైరల్ అవుతుంటాయి, ప్రతి ఒక్కరూ పాడుకునేలా చేస్తుంటాయి. బట్ ఇప్పుడు వైరల్గా ట్రెండింగ్లో ఉన్నటువంటి పాట పాడినటువంటి సింగర్ అండ్ లిరిసిస్ట్ మనతో పాటుగా ఉన్నారు, Raghukula Tilaka Rara Kondala Swamy గారు, వాళ్ళ అబ్బాయి మణికంఠ గారు. నమస్కారం అండి మీ
నమస్కారం అండి.
నమస్తే అండి.
ఇద్దరికి. కొండల స్వామి గారు ఒక మంచి పాటను పాడి మాకు అందించినందుకు ధన్యవాదాలు మీకు.
నమస్కారం అమ్మా.
మనం ఇంటర్వ్యూ స్టార్ట్ చేసే ముందు ఒక్కసారి ఆ పాటతోనే స్టార్ట్ చేద్దామా?
అలాగమ్మా. Raghukula Tilaka Rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. Raghukula Tilaka Rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా. Raghukula Tilaka Rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయగమాని నువ్వారగించగరారా. Raghukula Tilaka Rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, నా మనసును మాలగజేసి నీ మెడలో వేసెదరారా. Raghukula Tilaka Rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
నా మనస్సుని మాలగా చేసి నీ మెడలో వేసేదునరా. ఎంత బాగుందండి నిజంగా. అలా కళ్ళు మూసుకొని ఉంటే ఎదురుగా బాలరాముడు ఆనందపడుతున్నాడేమో, సంబరపడుతున్నాడేమో అనిపించేంతగా. అందులోనూ మీ వాయిస్ ఈ పాటకి పర్ఫెక్ట్గా సరిపోయింది. అసలు మీరు కాకుండా మీరు కూడా పాడతారా మణికంఠ?
ఆ! నేను పాడతా.
ఏ పాట పాడతారు మీరు? రెగ్యులర్గా ఈ పాట పాడారా లేకుంటే వేరేనా?
అహా! మామూలుగా వేరే నేను పాడిన సాంగ్స్ వేరే ఉన్నాయి మేడం.
ఈ పాటను ట్రై చేశారా మీరు?
ఈ పాట అంటే లైవ్‌లో పాడతాను మేడం మామూలుగా ప్రోగ్రామ్స్ అప్పుడు.
కాకుంటే కొండల స్వామి గారు నిజంగా బాలరాముడు ఆనందపడుతున్నాడు కావచ్చు, అక్కడ ఎప్పుడెప్పుడు నేను పాలు తాగాలా అని ఎదురు చూస్తున్నాడేమో అనిపిస్తోంది ఈ పాట. ఎలా దొరికింది అసలు ఈ పాట మీకు?
అసలు ఇది మేడం ఒక నలభై యాభై సంవత్సరాల నుండి ఎక్కడైనా, ఇంతకుముందు ఇప్పుడు మనం కర్రలు తీసుకొని మురళీ కోలాటం భజన వచ్చింది, అంతకుముందు చిడతలతో పాండురంగడ భజన అని ఉండేది.
అవును. అవును.
అప్పటి నుంచి కూడా ఈ పల్లెటూళ్ళల్లో శ్రీరామనవమి సందర్భాల్లో ఈ పాండురంగడ భజనలు ఈ పాటలు పాడుతూ ఉండేవాళ్ళు. అయితే చిన్నప్పటి నుంచి వింటున్నా నేను, ఇది వింటున్నాను. నేను ఆర్కెస్ట్రా పెట్టిన తర్వాత లైవ్లో కూడా పాడుతున్నా. ఇంతకుముందు కొంతమంది కూడా చేస్తున్నారు. అయితే ఆ పాట నేను ఒక సందర్భం ఊహించుకొని చేశా. ఇప్పుడు అందరూ పాడతారు, నాకు మనస్సులో ఒక సందర్భం ఉంది మాతృవాత్సల్యంతో. చూడండి, శ్రీరాముణ్ణి కౌసల్య కంది, రామాయణంలో పెంచింది కైక అని చెప్తున్నారు.
అవును.
ఈ కైకాదేవి ఆ బాలరాముణ్ణి చక్కగా అలంకరించి అన్నం తిననని మారాన్ చేస్తూ ఉంటే ఆ అన్నం తినిపించడానికి ఆవిడేం చేస్తుంది, Raghukula Tilaka Rara, ఈ రఘువంశాన్ని ఉద్ధరించేటువంటి వాడు, మణిమకుటమైనటువంటి వాడివి నువ్వు, రాయ్యా నిన్నెత్తుకుని ముద్దాడతానని ఆ మాతృవాత్సల్యం ఇది మనసులో ఫీల్ అయ్యి, అందులో దానికి తోడు మన ఇండియాలో ప్రతి ఒక్కరికి ఒక కళ ఉండేది. మరి ప్రతి ఊళ్ళో గుడి ఉంది, ప్రతి హృదయంలో రాముడున్నాడు. కానీ శ్రీరాముడు పుట్టిన నివాసంలో ఆయనకంటూ ఒక గుడి లేదు, అయోధ్యలో లేదు.
అయోధ్యలో లేదు,
అప్పుడు ప్రతి ఒక్కళ్ళ మనసు కలసి వేసేటువంటి విషయం. ఇందులో ఏమైందంటే మన ప్రధానమంత్రి గారు ఈ వివాదం ముగిసి బాలరాముడు వస్తున్నాడని చెప్పిన సందర్భాన్ని ఊహించుకొని మన భారతదేశానికి బాలరాముడు లోకాభిరాముడు, జగదభిరాముడు. ఎందుకంటే చూడండి మేడం, మనకు ముక్కోటి దేవతలు అంటారు, అందరూ చెప్పిన వాళ్లే, కార్యాచరణ ద్వారా చేసి చూయించిన వాడు శ్రీరాముడు, అన్ని యుగాలకు దేవుడు.
అవును.
అటువంటి ఆదర్శమూర్తి బాలరాముడుగా మన భూమి మీద ఏ దేశానికి లేనటువంటిది ఇది కర్మభూమి, వేద భూమి అని ఇండియన్ అంటారు. అటువంటి భూమి మీదకి ఆయన వచ్చేటప్పుడు ఆ బాలరాముణ్ణి ఎంత ఆప్యాయతగా మనం ఆహ్వానించాలని నా మనసులో బాధ. నాకు శ్రీరాముడు అంటే బాగా ఇష్టం. ఈ సందర్భాన్ని ఎంచుకొని ఆ అది ఫీల్ అయిపోయే ఆప్యాయతకు ఒక తల్లి బిడ్డను పిలిచినట్టుగా ఈ పాట చేయటం జరిగింది.
ఇప్పుడు కాదు ఈ పాట చేసింది మీరు, ఇంకా అంటే
రెండు సంవత్సరాలు దాటిపోయింది మేడం.
టూ ఇయర్స్
రామాలయ నిర్మాణం పునః పునఃప్రతిష్ఠ కంటే ముందే చేశారు. మరి ఇప్పుడు ఎందుకంత వైరల్ అయింది? ఒక రెండేళ్లు దాటింది మీరు ఈ పాట చేసి.
అంటే ఈ పాట చేసాం మేడం, అప్పుడు పాడితే బాగానే ఉంది, కానీ పాట ఒక మిలియన్ రెండు మిలియన్లు అట్ట వెళ్తూ ఉంది.
ఈ రాముడి ప్రతిష్టప్పుడు అవి కొంచెం కదిలింది పాట.
హ్మ్.
తరువాత రీసెంట్గా తమిళనాడులో బోర్డర్లో ఒక ఫంక్షన్కి, డివోషనల్ ఫంక్షన్కి సినిమా యాక్టర్ సూర్య గారి తమ్ముడు వచ్చాడు, కార్తీ గారు.
కార్తీ. హ్మ్.
ఆ వచ్చినప్పుడు ఈ Raghukula Tilaka Rara అనే దానికి ఆయన స్టెప్పులు వేసినట్టుగా ఇన్స్టాగ్రామ్లో రీల్ వచ్చింది మేడం.
ఓకే.
నాకు ఇన్స్టాగ్రామ్ తెలీదు, ఎవరో చూసి నాకు వాట్సాప్లో పెట్టారు నీ పాట కార్తీ స్టెప్పులు వేసాడని.
ఆ! హ్మ్.
ఇక అక్కడి నుంచి ఇది వైరల్ అవటం, ఇక ఆ నోట ఈ నోట తనకు లీడరు దేవుడు అనుకున్న ప్రతి ఒక్కరూ, రాజకీయ నాయకులు, కార్యకర్తలు, ఇక ఇళ్లల్లో పిల్లలను ఊహించుకున్న తల్లులు, ఇక కుర్రవాళ్ళైతే ఇక రీల్స్, ఎందుకంటే వాళ్ళు వెస్ట్రన్ స్టెప్ వేసినా ఈ పాట సూట్ అవుతుంది, ఫోక్ సాంగ్గా స్టెప్పులు వేసినా సూట్ అవుతుంది, కోలాటాలకైతే ఇక చెప్పాల్సిన పని లేదు.
హ్మ్. ఆ! హ్మ్.
అవి ఏ కోలాటం చూసినా ఈ రఘుకుల తిలక లేకుండా అసలు కోలాటమే లేదు ఇప్పుడు. అట్టా ఖండాంతరాలు దాటిపోయింది ఇది.
హ్మ్. ఇప్పుడు మూడేళ్లయింది ఈ పాట. ఒక చిన్న రీల్‌తో బయటికొచ్చింది. అది కూడా మొన్న శ్రీరామనవమికి ఆ టైంలో అప్పుడే పాట పాడారేమో అన్నంతగా విపరీతంగా ట్రెండ్ అయిపోయింది కదా!
హ్మ్.
వైరల్ అయిపోయింది కదా!
అవును మేడం.
సో, అంతకుముందు దీన్ని ఏమనుకునేవాళ్ళు మీరసలు జనాల్లోకి వెళ్తుందా? లేదా? ఆ ఫీల్ ఉండేదా?
అంటే పాట బాగుంది, జనాలు చూస్తారు, ఏదైనా ఒక టూ త్రీ మిలియన్ వ్యూస్ అలా వెళ్ళిద్ది అనుకున్నాం మేడం. పాట మంచి పాట వెళ్ళిద్ది అనుకున్నాం.
హ్మ్.
ఈ తర్వాత ఈ జనవరి నుంచే ఇది ట్రెండింగ్ అవడం స్టార్ట్ అయింది సాంగ్ కూడా, ఈ రీల్స్ కానీ ఇవన్నీ జనవరి నుంచి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు రీల్స్ చేసుకోవటం అలా అలా బాగా వైరల్ అయింది మేడం.
హ్మ్. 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 సో, ఇప్పుడు Raghukula Tilaka Rara అంటే వాడిని రమ్మని పిలుస్తున్నాం. ఒక బాబుని చిన్నోడిని పిలిచినట్టుగా అలా పిలుస్తున్నాము.
అవును మేడం.
అయితే రఘుకుల తిలకుడు శ్రీరాముడిని రారా అని పిలవడం అంటే ఎంత మాధుర్యము, లేకుంటే ఎంత ఆప్యాయత, ఎంత ప్రేమ ఉంటే అంత పిలుస్తారు. ఆ మీ వాయిస్‌లో కూడా అది పలకడం అనేది ఎంతసేపు ప్రాక్టీస్ చేశారు మీరు?
మరి ప్రాక్టీస్ ఏం లేదు మేడం, ఆ పాటను సింగిల్ టేక్లో పాడా నేను.
ఆ! హ్మ్.
అయితే విషయం ఏంటంటే భక్తి నవ విధాలైనటువంటి మార్గాలు, అందులో మనం భగవంతుడిని దేవుడు అనుకుంటే దూరంగా ఉండి పూజించి నమస్కరించి సాగిలపడి మొక్కుతాం.
అవును. అవును.
మనం సఖ్యం అని ఒకటి ఉంది, సావాసం చేయడం భగవంతుడితో, మనం ఓన్ చేసుకోవటం, భగవంతుడు మా ఇంట్లో వాడని.
హ్మ్.
అట్ట ఓన్ చేసుకున్నప్పుడు ఇప్పుడు మీరు రామదాసు కీర్తనలు ఉంటాయి, ఎవడబ్బా సొమ్మని కొలుకుతూ తిరిగేవు రామచంద్ర అని.
కులుకుతీ హ్మ్. అవును.
మరి అంత మాత్రాన భగవంతుడిని తిట్టినట్టేనా రామదాసు గారు?
కాదే.
అది లోపల ఉన్నటువంటి ప్రేమ.
ఆ!
నేను కొంతమంది నాకు కామెంట్లు వచ్చినాయి మేడం, అంతలావు దేవుణ్ణి పట్టుకొని కొండలస్వామి రారా పోరా అంటున్నావు, ఇది ఎంతవరకు న్యాయమని కామెంట్లు చేశారు.
హ్మ్. రారా అన్నావు.
దానికి నేను సమాధానం ఛానల్ ద్వారానే చెప్పా. అయితే భగవంతుడిని ఒరేనంత మూర్ఖుని కాదు, అందులో నాకు ఇష్టమైన దేవుడు, నేను ప్రతినిత్యం రామ ఆనందే నాకు పొద్దుపోదు.
హ్మ్. హ్మ్.
నేను ఆటో నడుపుతాను మేడం, అనౌన్స్మెంట్ ఆటోలు నడుపుతాను మా అబ్బాయి, నేను మైకులు కట్టుకొని పాసెంజర్లు తోలం.
హ్మ్. ఓహ్!
అవునా?
ఆ, ప్రతి ఆటో వెనక రాముడే నా దైవం అని ట్యాగు ఇప్పుడు కాదు, ఎప్పుడు ముప్పై సంవత్సరాల క్రితం తగిలిచ్చింది.
హుహు. హ్మ్.
అప్పటి నుంచి. ఎందుకంటే ప్రతిరోజు రామాని పలకాలి. ఒకటి నాకు ఈ లైఫ్ ఇచ్చింది అయ్యప్ప స్వామి. అయ్యప్ప స్వామిని కూడా ప్రతిరోజు పిలుచుకోవాలని మా అబ్బాయికి మణికంఠ అని పెట్టే పేరు.
హ్మ్. హ్మ్.
ఈ అట్టటప్పుడు ఒక తల్లి బిడ్డని రా రమ్మని పిలవటం ఇది, అంతేగాని రారా అంటాం కాదు.
అవును.
అది దానికి అర్థం చెప్పాను నేను.
హ్మ్. ఇప్పుడు ఇంత నవవిధ భక్తి మార్గాలు వీటన్నిటి గురించి ఇంత చక్కగా చెప్తున్నారు మీరు. ఎంతవరకు చదువుకున్నారు?
నేను నైంటీ టూలో ఇంటర్ వరకు చదివాను మేడం.
హ్మ్.
అయితే నాకు ఈ భక్తి అలవడింది మాత్రం నేను మాల వేసుకున్న తర్వాత ఎనభై ఆరు ఎనభై ఏడులో మాల వేసుకున్నా.
అయ్యప్ప స్వామి మాల.
మాల వేసుకున్నా మాల వేసుకున్న తర్వాత వీటితో పాటుగా పెద్ద పెద్ద వాళ్ళ ప్రవచనాలు విన్నా.
హ్మ్.
తర్వాత రామాయణం, భారతం, భగవద్గీత ఇవన్నీ కూడా చదివాను. చదివిన తర్వాత కొద్ది కొద్దిగా నాకేం అర్థమైందంటే కలియుగంలో ఈ సంకీర్తన, ఈ భజనకున్నంత శక్తి దేనికి ఉండదనేటువంటిది ఉపనిషత్తులో ఒక వాక్యం ఉంది మేడం.
అవును.
కృతే యాజన్ యజ్ఞస్తత్రేతాయాం ద్వాపరే ధ్యాయాన్ యదాప్నోతి తదాప్నోతి కలియుగే సంకీర్త కేశవం.
హ్మ్.
నీకు కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగాల్లో యజ్ఞయాగాది క్రతువులు చేస్తే ఎంతైతే ఫలితం వస్తుందో కలియుగంలో సంకీర్తన రామ శ్రీరామ అంటే అంత ఫలితం వస్తుందని ఉంది. మన పూర్వీకులు కాశీ వెళ్ళేవాళ్ళు, అక్కడ చనిపోతే కైలాస ప్రాప్తి కలిగేది.
అవును. అవును.
కాశీలో కూడా ఆ చనిపోయేవాడి చెవిలో చెప్పేది శ్రీరామ, ఇదే శబ్దం మేడం. రామనామం అంత రుచికరమైంది, అయితే దాన్ని ఆస్వాదించగలిగి ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇదే రామదాస్ చెప్పాడు, శ్రీరామ నీ నామం ఎంత రుచిరాని.
అవును.
అంత రుచిగా ఉంటుంది రామనామం, కాకపోతే అలవాటు చేసుకుంటే.
హ్మ్.